నమస్తే, welcome to V3 News. లక్ష్యం సమాజితం. పార్లమెంట్ హైదరాబాద్ ఎన్నికల నేపథ్యంలో కూడా హైదరాబాద్ స్థానం నుండి ప్రజా ఏక్తా పార్టీ నుండి కూడా సరాఫ్ తులసి గుప్తా గారు అయితే పోటీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వారు ఎన్నికల ప్రచారం ఎలా ఉంది, ఏ విధంగా ముందుకెళ్తున్నారో ముందుగా వారి కుటుంబ నేపథ్యం గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
బాగున్నారా మేడం?
Yeah, fine.
చెప్పండి మేడం, మీరు ఎన్నికల ముందు ప్రచారంలో అడిగే ముందు మీ కుటుంబ నేపథ్యం ఏంటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ కుటుంబ బ్యాక్గ్రౌండ్ ఏంటి చెప్ప.
నేను సరాఫ్ తులసి గుప్తా. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మా హస్బెండ్ పేరు సరాఫ్ రజనీష్. నాకు ఒక కూతురు, ఒక కొడుకు. మా డాటర్ ఫ్యాషన్ డిజైనర్ కంప్లీట్ చేసింది, తను వైష్ణవి సరాఫ్. అండ్ మా బాబు సరాఫ్ విఖ్యాత్, he studying మనకి ఎంఎస్ చేస్తున్నాడు, న్యూరో సైన్స్, అమెరికాలో న్యూరో సైన్స్కి రీసెర్చ్ ఓరియంటెడ్ వెళ్ళాడు.
అంటే ప్రధానంగా మీ కుటుంబ సభ్యులు అయితే చెప్పారు మాకైతే, ఎన్నికలకు రావడానికి, ఎన్నికల్లో పోటీ చేయాలని ఎందుకు ఆలోచన కలిగింది, కుటుంబం నుంచి సపోర్ట్ ఎలా ఉంది?
ఓకే. ఎన్నికల నుంచి పోటీ చేయాలి అని అంటే ఫస్ట్ నుంచి కూడా కొంచెం సోషల్ సర్వీస్ ఓరియంటెడ్లో అందరికీ హెల్ప్ చేస్తూ ఉంటాం అన్నమాట. ఈ ప్లాట్ఫామ్లో వెళ్తే మనం ఇంకొంచెం మనము సర్వీస్ ఓరియంటెడ్లో చేయడానికి బాగుంటుందేమో అన్న ఆలోచన, మనకు ఒక ఆధిపత్యం ఉంటే మనం సాధించుకోగలుగుతాం కదా ఏదైనా అని చెప్పేసి.
అంటే మీరు ఎన్నికల్లో పోటీ చేస్తాను అన్నప్పుడు మీ ఇంట్లో మీ హస్బెండ్ కానీ మీ ఫ్యామిలీ రిలేటివ్స్ కానీ వాళ్ళ నుండి ఎలా స్పందన వచ్చింది?
వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. వాళ్ళ నుంచి 100% సపోర్ట్ ఇచ్చారు. దేనికైనా మేము ఉన్నాము అని చెప్పేసి సపోర్ట్ చేశారు వాళ్ళు.
ఈ నేపథ్యంలో చూసుకుంటే చాలా పార్టీలు ప్రస్తుతం రాష్ట్రంలో తెలంగాణ సాధించుకున్న తర్వాత 10 సంవత్సరాల్లో అటు బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం కూడా కేంద్రంలో బాగా అధికారంతో కూడా అన్ని సంక్షేమ పథకాలు అయితే ప్రవేశపెడతారు, అన్ని మార్పులకైతే శ్రీకారం చుడుతారు. మీరు అలాంటి ప్రధాన పార్టీలో చేరకుండా కేవలం ప్రజా ఏక్తా పార్టీని ఎంచుకోవడం పట్ల అసలు ఎందుకు ఎంచుకున్నారు ఏక్తా పార్టీని?
అసలు ఇన్ని పేరున్న పార్టీలు అంటున్నారు, బీజేపీ, ఎంఐఎం, కాంగ్రెస్, ఇన్ని ఉన్నాయి. ఏం చేశాయండి ఇన్ని రోజులు వాళ్ళు? ఇప్పుడు మనకి స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు హైదరాబాద్ అంటే ఒక ప్రైడ్ ఆఫ్ తెలంగాణ. ఒకసారి మీరు గల్లీలోకి వెళ్ళి చూసారా? చార్మినార్ గల్లీలలోకి వెళ్ళి దాని ట్రాఫిక్ ఏంటి, రోడ్స్ ఏంటి, డెవలప్మెంట్స్ ఏంటి, స్కూల్స్ ఏంటి, ఎడ్యుకేషన్ ఏంటి. ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి ఎంఐఎం ఏం చేసింది, బీజేపీ ఏం చేసింది, కాంగ్రెస్ ఏం చేసింది, మీరు చూస్తూనే ఉన్నారు కదా. As a common man development, నేను యాజ్ ఏ కామన్ ఇప్పుడు ఒక పౌరురాలిగా నేను మాట్లాడుతున్నాను.
అంటే
డెవలప్మెంట్స్ ఏం తెచ్చారు వాళ్ళు?
మరి ఏక్తా పార్టీ ద్వారా ఏం చేయాలనుకుంటున్నారు?
మా ఏక్తా పార్టీ ద్వారా అంటే మా ఏక్తా పార్టీ, ప్రజా ఏక్తా పార్టీ అధ్యక్షుడు బోనాల శ్రీనివాస్ గారు, తన కొంచెం అజెండా ఏంటి అంటే మనకి of the people, for the people, by the people. వాళ్ళ ముఖ్య ఉద్దేశం వచ్చేసి ఉచిత విద్య, ఉచిత వైద్యం.
మనకి ఏది ఎస్టీ, ఎస్సీ, ఓసీ ఏది లేకుండా ప్రతి ఒక్క పౌరులకి మనకి ఉచిత విద్య, ఉచిత వైద్యం అందజేయాలని వాళ్ళ ఆశయం అన్నమాట.
అంటే మనం ప్రధానంగా చూస్తే అన్ని సంక్షేమ పథకాలు కూడా అన్ని పార్టీల వారు అందిస్తుంటారు.
అవును.
ప్రత్యేకమైన ఎజెండా మాత్రం ఏ విధంగా ఉండబోతుంది ఏక్తా పార్టీ ద్వారా? ఎందుకంటే హైదరాబాద్ ఎంపీ స్థానం అంటే not a joke.
అవును.
ఎందుకంటే కొన్ని సంవత్సరాల సంధి వర్గం, ముస్లిం వర్గం సంబంధించిన అసదుద్దీన్ ఓవైసీ అక్కడ ఏకకాలంలో పరిపాలిస్తున్నారు. వారిని ఎదిరించడానికి మీ ముందున్నటువంటి
ఎదిరించడానికి ధైర్యం ఒక్కటి సరిపోతుంది కదా సార్.
ఓట్లు కూడా కావాలి కదా మేడం.
ఓట్లు వస్తాయి, మనం మన ఎజెండా ముందు పెడితే ఓట్లు ఆటోమేటిక్ వస్తాయి కదా.
అంటే ప్రజల
ఇప్పుడు మనం ఇది చేస్తాము అని ప్రజలకు చెప్పినప్పుడు వాళ్ళకి ఆటోమేటిక్ నచ్చితే వాళ్ళే ఓటేస్తారు కదా. ఇప్పుడు ఇన్ని రోజులు ఎలక్షన్స్ అయ్యాయి, ఇప్పుడు 4 ఎలక్షన్స్ నుంచి మనకి అసదుద్దీన్ ఓవైసీ గారు వస్తున్నారు. ఏం చేశారు ఇప్పుడు మనకి టర్న్ ఆఫ్ ఓట్స్ చూసుకుంటే ఇప్పుడు మనకు టోటల్ ఓట్స్ వచ్చేసి 22,66,934 ఓట్స్ అనుకోండి. టర్న్ ఆఫ్ ఓట్స్ వచ్చేసి మనం స్ట్రాటజీ ప్రకారం చూస్తే 54% కూడా ఓటింగ్ లేదు. అంటే మన వాళ్ళు ఏమనుకుంటున్నారు, హిందువులు ముంగటికొచ్చి ఓటింగ్ వేస్తే గెలవము చెయ్యము, వీళ్ళే వస్తారు, అసద్ వాళ్ళే వస్తారు, వాళ్ళే గెలిపిస్తారు అని చెప్పి ఓట్స్ వేయడమే మానేసిర్రు.
అంటే ఇప్పుడు ప్రధానంగా గత 25 సంవత్సరాలుగా అక్కడ అసదుద్దీన్ ఓవైసీ పరిపాలిస్తూనే ఉన్నారు.
అట్లా.
ఈ నేపథ్యంలో కూడా కొత్తగా బీజేపీ నుంచి ఒక మహిళ రావడం, ఆమె కూడా ఆ ప్రాంతాన్ని జాగృతపరచడం వంటి బీజేపీ చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తారు.
అవును.
వాటి గురించి మీరేమంటారు?
చేస్తున్నారు సార్. ఇప్పుడు వాళ్ళ ఎజెండా ప్రకారం వాళ్ళు ప్రమోట్ చేసుకుంటున్నారు, ఆర్థికంగా వాళ్ళు స్థిరపడి ఉన్నారు, ఆల్రెడీ పార్టీకి చాలా పేరుంది, వాళ్ళు చెప్పే ఆశయాలు వాళ్ళు చెప్తున్నారు. మా పార్టీది మా పార్టీ మేము చెప్తున్నాను. ఇప్పుడు ఈ ఉచిత విద్య, ఉచిత వైద్యం అనేది ప్రతి ఒక్క పౌరునికి అవసరం ఉన్నదే. ఇప్పుడు వేరే కంట్రీస్ చూస్తుంటే ఇప్పుడు మనం GST కడతాం, ట్యాక్స్ కడతాము, గవర్నమెంట్కి ఇన్ని రకాలు మనం పే చేస్తున్నాము. చాలామంది నేను డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసి వెళ్ళినప్పుడు ఏమంటున్నారు, ఏ పార్టీకి ఓటేసినా చేసేది ఏముంది మేడం, మాకేం లేదు కదా అని చెప్పి వాళ్ళు డిసప్పాయింట్ అవుతున్నారు.
అంటే దేశవ్యాప్తంగా కూడా ఉన్నటువంటి పార్టీలు కూడా మహిళలకైతే చాలా వరకు ప్రాధాన్యత కల్పించారు.
అది అవును.
అలాగే 2027-29 ఆ సమయంలో కూడా దేశ రాజ్యాధిక సార్వభౌమాధికారంలో కూడా మహిళలకు కూడా పాత్ర కల్పించే విధంగా రిజర్వేషన్ కల్పించే విధంగా కూడా బీజేపీ చేసింది. దానిపై మీ అభిప్రాయం?
అవును. చేసింది సార్. మేము కూడా చేస్తాం, మహిళలకు ఉపాధి తీసుకొస్తాము, మహిళలను ముందు నడిపిస్తాము, నారీ శక్తి జై అంటున్నాము. అన్ని రకాలుగా మేము కూడా మహిళలను ముందుకు తీసుకొస్తాము. మహిళలనే సపరేట్గా కాకుండా కూడా ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించే విధంగా మనము ఒక కుటుంబం నిల్చునేలా చేయాలని మా ఉద్దేశం.
అంటే మీరు నార్మల్గా అయితే కొంతమంది కార్పొరేట్ రంగాల్లో ఉన్నటువంటి మహిళలు కూడా కేవలం కార్పొరేట్ విధానంతో పాటు వారి యొక్క వ్యాపారాలు మాత్రమే చూసుకుంటారు. మీరు ఒక వైశ్య కమ్యూనిటీ నుంచి వచ్చారు.
అవును.
అలాగే వైశ్య కమ్యూనిటీలో మీకు ఎలాంటి మద్దతు కల్పిస్తున్నారు? అలాగే వారి నుండి ఎలా స్పందన వస్తుంది? ఒకసారి వెళ్ళిన తర్వాత వైశ్య సంఘాలతో మమేకమైనప్పుడు వారి నుండి స్పందన ఎలా వస్తుంది?
అంటే మీరు వైశ్యులు అని అంటే నేను ఒక వైశ్య, ఆర్యవైశ్య ముద్దు బిడ్డనే, నేను కాదనట్లేదు. ధైర్యంగా నేను సమాజ సేవ చేయాలి, రాజకీయాలలో ముంగటికెళ్ళాలి అని ఒక ముందడుగు వేశాను. కానీ నేను ఎక్స్పెక్ట్ చేసినంత సపోర్ట్ అయితే రాలేదు సార్ చెప్పాలంటే. ఇప్పుడు మన ఆర్యవైశ్య సంఘాలు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ నేను ఎక్స్పెక్ట్ చేసినంత ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వలేదు నేను అడిగినా కానీ. ప్లస్ నన్ను ఎక్స్ప్లోర్ చేయమని, నాకు సపోర్ట్ చేయమని, మనం అందరం కలిసి ముందుకు వెళ్దామని కూడా అడిగినాను. కానీ వాళ్ళు నాకు కొంతమంది ఇచ్చారు, మద్దతు ఇచ్చారు, కాదనలేను నేను. ఇంకో కొంతమంది అయితే నేను ఎక్స్పెక్ట్ చేసినంత సపోర్ట్ ఇవ్వలేదు.
అంటే ప్రధానంగా ఏంటంటే అన్ని వర్గాల పార్టీలలో అందరూ మిళితమై ఉంటారు కాబట్టి ఆ పరంగా ఏమో మద్దతు ఇవ్వకపోవచ్చా, లేకపోతే ప్రత్యేకంగా ఈ ఏక్తా పార్టీ అంటే ఏంటిది, వాళ్ళ ఎజెండా ఏంటిది అర్థం కాక ఆ విధంగా అనొచ్చు అంటారా?
అవును. అజెండా అంటే నేను ఫస్ట్ నుంచి కూడా వీడియోస్ చేసుకుంటూ సోషల్ మీడియాలో ప్రమోట్ చేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు పార్టీ ఆర్థికంగా ఇంకా అంతా పైకి ఎదగలేదు. ఉన్న విషయం చెప్పాలంటే నేను ఆర్థికంగా ఎంతవరకు నేను చేయగలుగుతానో నా సాయశక్తులలో కృషి చేస్తున్నాను నేను. ఇప్పుడు మన అజెండా బాగుంది, మన ప్లానింగ్స్ బాగున్నాయి, ఫ్యూచర్లో మనం ముంగటికి వెళ్ళాలి, ఒక అడుగు ముందుకేసి మనం పోరాడాలి అన్న ఉద్దేశం నాది. దానికి నేను 100% నా నుంచి అయినంత ఆర్యవైశ్యులు కానీ వేరే వాళ్ళు కానీ ముందు వెళ్ళి నేను సహాయం కోరాను. కానీ నాకు అంత తగ్గలేదు. కొంచెంమంది అయితే సపోర్ట్ చేశారు వాళ్ళ నుంచి అయినంత, కానీ 100% మాత్రం నేను అనుకున్నంత అసలు రాలేదు.
అంటే మీ ప్రజా ఏక్తా పార్టీ ఏ ఏ స్థానాల్లో పోటీ చేస్తుంది ప్రస్తుతం?
ఇప్పుడు ప్రస్తుతానికి చేవెళ్ళ కాన్స్టిట్యుయెన్సీ, హైదరాబాద్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి క్యాండిడేట్స్ నిలబడ్డాడు.
హైదరాబాద్ మాత్రం.
ఆంధ్రప్రదేశ్లో ఆళ్ళగడ్డ నుంచి నిలబడ్డాడు.
మీ ప్రెసిడెంట్ ద్వారా మీకు ఎలాంటి సపోర్ట్ ఉంది?
ప్రెసిడెంట్ వారు 100% సపోర్ట్ చేస్తున్నారు సార్. ఎలా తను ఏ విధంగా చేయాలో ఆ విధంగా నాకు అంతా గైడ్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు.
అంటే మీ
మన ఆశయాలు ఇవి, మన స్ట్రాటజీ ఇది, మనము ఫ్యూచర్లో ఇవన్నీ చేస్తాము, ఈ మేనిఫెస్టో ప్రకారం వెళ్దాము అని చెప్పేసి మనం పబ్లిక్లో రీచ్ అవుతున్నాము.
మీ ఎజెండా ఎంతవరకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు ప్రజల్లోకి?
ప్రజల్లో కంటే నేను చెప్తున్నాను కదా సార్, ఇప్పుడు మనము రీచ్ అయ్యే ఎజెండాకి ఇప్పుడు కావాలంటే ఆర్థికంగా సపోర్ట్ కూడా కావాలి. నేను ఇప్పుడు మా నుంచి అయినంత మ్యాన్ పవర్ కానీ ఏది కానీ 100% ట్రై చేస్తున్నాం. డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ ఎక్కువ చేసుకుంటున్నాం.
మరి తులసి గారు అయితే ఫైనాన్షియల్గా ఫిట్ ఉన్నారా?
తులసి గారు లేరు అండి, ఫైనాన్షియల్గా ఫిట్ అయితే లేరు. ఉన్నంత వరకు అయితే 100%గా 200% ట్రై చేస్తున్నాం.
పార్టీ ఎజెండా కాకుండా వ్యక్తిగతంగా మీరు ఏం చేయదలుచుకున్నారు? అంటే పార్టీకి ఒక ఎజెండా ఉంటుంది, వాటి నియమ నిబంధనల ప్రకారమే కట్టుబడి పార్టీ పరంగానే వెళ్ళిపోవాలి. ఒకవేళ పార్టీ ఎజెండా కాకుండా తులసి గుప్తా ద్వారా
అంటే పార్టీ నుంచి నేను ఇప్పుడు పోటీ చేస్తున్నాను సార్. ఫస్ట్ నుంచి అయినా కానీ ప్రజల్లోకి నేను సేవ చేయాలి, ఏదో ఒకటి వాళ్ళకి ఏ విధంగా అయినా హెల్ప్ చేయాలి అన్న ఉద్దేశంతో నేను చేస్తున్నా ముందు నుంచి కూడా. కానీ పార్టీ సపోర్ట్ ఉంటే, అధికారం సపోర్ట్ ఉంటే మనం ముంగటికి ఈజీగా వెళ్ళగలుగుతాం కదా.
ఏం చేశారండి గతంలో సోషల్ యాక్టివిటీస్ పరంగా మీరు ఏం చేశారు ఆ ప్రాంతంలో?
సోషల్ యాక్టివిటీస్ అంటే కోవిడ్ టైంలో అన్నదానాలు చేయడము, మనకి ప్లాస్మా ఎవరికి రిక్వైర్డ్ అంటే ఉన్న సర్కిల్లో నేను ఎంతవరకు సపోర్ట్ చేయాలో వేరే పీపుల్కి ఎంప్లాయ్మెంట్స్ ఇప్పించడము, దానికి అన్నదానాలు చేయడము. ఇప్పుడు నన్ను సహాయం కోరి ఏ ఉద్దేశంలో వచ్చినా నేను నుంచి 100% అయినంత చేస్తున్నానండి. ఇప్పుడు ఈ సంఘాలు ఇవన్నీ జస్ట్ అలా కాకుండా ఒక సోషల్ సర్వీస్ లాగా నన్ను ముంగటికొచ్చి ఏది చేయమన్నా నేను నా నుంచి అయినంత 100% సపోర్ట్ చేస్తాను.
అంటే ఎన్నికల ముందే కొన్ని పార్టీలన్నీ కొత్తగా ఏర్పడుతున్నాయి, ప్రజల్లోకి వెళ్తున్నారు, చేస్తున్నారు. ఎన్నికలు గడిచిన తర్వాత కూడా జాడపత్తా లేని పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మరి ప్రజా ఏక్తా పార్టీ నిర్విరామంగా కొనసాగేటట్టు ఉంటుందా?
ఉండనియండి సార్ నాకు లేదు లేదు, నాకు గెలుపు ఓటమిలతో సంబంధం లేదు.
కేవలం ఎన్నికల వరకు మాత్రమే ఉంటుంది.
ఒక పార్టీ ఉద్దేశించి మన మేనిఫెస్టో ఇది, మన అజెండా ఇది అని చెప్పి మేము ముంగటికెళ్తున్నాము. నాకు గెలిచినా ఓడినా సరే నేను ఇదే ప్రజల్లోకి వెళ్ళి ఇప్పటికీ నేను చాలామంది చూస్తున్నా, వైశ్య కుటుంబాలు కానీ పేద కుటుంబాలు కానీ నాకు వైట్ కార్డ్ లేదు, పథకాలు లేవు, ఏం లేవు. వాళ్ళు ఓపెన్గా మనకి అనౌన్స్ చేశారు కానీ నేను దేనికి ఒక్కటి కూడా లేదు మేడం, మీరు మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా అని అంటే నేను ఎలక్షన్స్ అయ్యాక మమ్మల్ని కలవండి, నేను అన్నీ మీకు ప్రొవైడ్ చేస్తా, మీకు అయ్యేటట్టు నా నుంచి 100% హెల్ప్ చేస్తా అని చెప్తున్నాను.
అంటే ప్రధానంగా అయితే మీరు మలక్పేట వాసి.
అవును.
ఈ నేపథ్యంలో చూస్తుంటే గత కొన్ని సంవత్సరాలుగా సోషల్ యాక్టివిటీ చేసుకుంటూ వస్తున్నారు.
అవును.
రాత్రికి రాత్రే కార్పొరేటర్ కాకుండా ఒక కౌన్సిలర్ కాకుండా ఎంపీగా చేయాలని మీకు ఆలోచన ఎందుకు వచ్చింది? ఒకసారిగా ఎంపీగా మీరు పోటీ చేయాలని ఎందుకు అనుకుంటున్నారు?
అంటే కార్పొరేటర్లా కానీ ఎమ్మెల్యే సీట్లో కానీ ఇప్పుడు ఆధిపత్యం ఉన్న పార్టీలు నాకు సీట్ ఇయ్యలేదు. ఇప్పుడు నాకు ఒక సోషల్ సర్వీస్ చేయాలి. ఇప్పుడు నా ఉద్దేశాలు ప్రజా ఏక్తా పార్టీ ఉద్దేశాలు రెండు మ్యాచ్ అయ్యాయి. అధ్యక్షులు బోనార్ శ్రీనివాస్ గారు మీరు నిల్చోండి మేడం, మీరు మనకి పార్టీ ముంగటికి తీసుకెళ్దాము, మన ఆశయాలు కలుస్తున్నాయి, మనం కలిసి నడుస్తామని అడిగారు. నాకు మంచిగా అనిపించింది. ముందుకెళ్ళి మన నుంచి అయ్యేంత 100% మనం ప్రయత్నం చేయడంలో తప్పులేదు కదా.
డబ్బులు ఇచ్చారు మరి పార్టీలో చేరాలని?
లేదు సార్, ఇయ్యలేదు. నేను అదే చెప్తున్నాను కదా, ఆర్థికంగా మనం ఎంతవరకు మనం ప్రయత్నం చేయాలో చేయాలి. ఇప్పుడు ఇన్ని పార్టీలు అన్నీ ముందే ఆర్థికంగా బలపడినాయి కావు కదా, మీరు చూస్తున్నారు కదా.
అదే
ఇప్పుడు టీఆర్ఎస్ కానివ్వండి, కాంగ్రెస్ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, వాళ్ళ మొదటి అడుగు వేసినప్పుడు ఒకరి నుంచి అందరు వందల మంది, వందల నుంచి వేల మంది, వేల నుంచి కోట్ల మంది అయ్యారు వాళ్ళు.
అంటే ఈ కాలంలో గతంలో ఒక అభ్యర్థిని చూసి మాత్రమే ఓటేసేవారు, అది ఏ పార్టీ అయినా కానీ ఇండిపెండెంట్ అభ్యర్థి అయినా ఓటేస్తారు.
అవును.
ఇప్పుడున్న కాలంలో కూడా పైసా లేనిది, మద్యం మనీ లేనిది మాత్రం గడిచే పరిస్థితులు కనిపిస్తలేదు.
అవును.
జనాల్లోకి వెళ్ళాలంటే డబ్బులు కావాలి, మద్యం పంచాలి, అన్నీ జరుగుతుంటాయి. వీటన్నీ అధిగమించి తులసి గారు ప్రజల్లో ఏ విధంగా ప్రచారం చేయబోతారు, ఓట్లు అడిగేటువంటి ప్రసక్తి ఉంటుంది?
నేను అదే చెప్తున్నా, మీ ఓటుని 1000 రూపాయలకో 5,000కో విలువ చేసుకొని నీచంగా చేసుకోకండి. మీ ఓటుకి ఒక విలువ ఉండాలంటే కళ్ళు మూసుకొని మీరు ఆలోచించండి. ఇప్పుడు ఈ పార్టీలన్నీ ఉచిత పథకాలు ఇచ్చేవాళ్ళు, అన్నీ నేనున్నాను అని చెప్పి మోటివేషనల్ స్పీచ్ ఇచ్చేవాళ్ళు, వాళ్ళు ఎంతవరకు పనిచేశారు మీరు ఆల్రెడీ చూస్తున్నారు, ఇప్పటివరకు ఇన్నేళ్ళ నుంచి కూడా చూశారు. నేను ఇప్పుడు ఆర్థికంగా మీకు రీచ్ అవ్వలేకపోతున్నానేమో, కానీ ఒక రోజంటూ వస్తుంది, నేను మీకు రీచ్ అవుతాను, నేను సపోర్ట్ చేస్తున్నాను. మా ఉద్దేశాలు ఇవి, పార్టీ ఉద్దేశాలు ఉచిత విద్య, ఉచిత వైద్యము, మన హైదరాబాద్ సిటీ ఒక హైటెక్ సిటీని మించి అవ్వాలి అన్న కోరిక ఒకటి ఉంది సార్ నాకు ఒకటి. ఇప్పుడు హైదరాబాద్ హైదరాబాద్ అని అందరూ అంటారు, ఒక్కసారి హైదరాబాద్లో పోయి రోడ్లు చూస్తే, డెవలప్మెంట్ చూస్తే, వాళ్ళని చూస్తే ఎంత అండర్ డెవలప్మెంట్ ఉందో మీరు కూడా చెప్పొచ్చు, మీరు ఒక హైదరాబాద్ వాసి కాబట్టి.
అంటే ప్రధానంగా మనం ఏం చేస్తామంటే ఇప్పుడు హైదరాబాద్ అనగా ఓ హైటెక్ సిటీ, అక్కడ ఉన్న గచ్చిబౌలి కారిడార్ అని, IT sector corridor. మీరు ఆ ప్రాంతంలో హైదరాబాద్ పరిధి ప్రాంతంలో తిరుగుతున్నప్పుడు మీకు ఎలా అనిపించింది ఆ డ్రైనేజెస్ కానీ స్లమ్ ఏరియాస్ కాబట్టి? ఎందుకంటే అక్కడ చాలా వరకు ఎడ్యుకేటెడ్ పీపుల్స్ అయితే చాలా తక్కువ ఉంటారు.
అవును, తక్కువ.
ఎందుకంటే ముస్లిం వర్గాలు కానీ అలాగే బీహార్, రాజస్థాన్కి సంబంధించిన వాటి చాలా పెద్ద ఎత్తున ఉంటారు.
అవును.
ఎలా ఉంది అక్కడ పరిస్థితి?
అక్కడ ఏంటంటే ఇప్పుడు అదే చెప్తున్నాను సార్, ఇప్పుడు ఏమీ డెవలప్మెంట్స్ లేవు. రోడ్స్ వైజ్ కానీ, డ్రైనేజ్ కానీ, వాటర్ సిస్టమ్ కానీ, ఒక్క వర్షం పడితే ఎక్కడ గుంతల పడిపోతామో మనమన్న భయం అవుతుంది దానికి. నేను ఆల్రెడీ ఫేస్ చేసిన ఆ ప్రాబ్లమ్స్ అన్నీ. మీరు అంటున్నారు ఇన్ని పార్టీలు అని, ఏం చేసినాయి సార్ ఆ పార్టీలన్నీ? ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి ఎంతవరకు డెవలప్మెంట్ తీసుకొచ్చినాయి తెలియదా జనాలకు? తెలియదా? ఇప్పుడు బీజేపీ నేను ఇది చేస్తా అంటుంది, ఇప్పుడు ఎంఐఎం వాళ్ళందరూ ఏం చేశారు? ఇప్పుడు ఇది కళ్ళ ముంగట కనిపించే నిజం కదా ఇది.
ఇప్పుడైతే ప్రధానంగా మీరు ఎన్నికల ప్రచారంలో తిరుగుతున్నారు. అసలు కొన్ని వర్గాలు అయితే చాలా వరకు అయితే ఎంఐఎం, బీజేపీ, కాంగ్రెస్ కూడా పోటాపోట్ల ప్రచారం ఉంది. వారి ధీటుగా మీ ప్రచారం ఉండబోతుందా?
అవును, ఉంటుంది సార్, ఎందుకు ఉండదు సార్? మా పార్టీ అజెండా, మా పార్టీ ముఖ్య ఉద్దేశాలే ఎంత బాగున్నాయి కదా సార్. ఇప్పుడు ఏ పార్టీ చెప్పింది సార్ మీకు ఉచిత విద్య, ఉచిత వైద్యం అని? ఈ రెండు చాలే ఒక మనిషికి? మీరు సంపాదించే దాంట్లో 60 నుంచి 70% మీరు పెట్టేది దేనికి? విద్యా వైద్యం కోసమే. అవి రెండు మీకు ఉచితంగా కలిపి మనుషులను ఎడ్యుకేట్ చేసి మీకు ఎంప్లాయ్మెంట్ కల్పించి వృద్ధులకు ఆశ్రమాలు ప్రొవైడ్ చేసి ఒక లేడీస్ కానీ జెంట్స్ కానీ అందరికీ మనం సపోర్ట్ చేసి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి మేము ఉన్నామని చెప్పాము. మీకు ఇంకేం కావాలి సార్ మీకు?
అంటే ప్రధానంగా మనం ఎందుకు చూస్తున్నాం అంటే చాలా వరకు అయితే జనాలను మాత్రం ఎడ్యుకేట్ చేసేటువంటి నాయకులు అయితే మనకు కనిపించట్లేదు. కేవలం సంక్షేమ పథకాలకు మాత్రమే అలవాటు పడి వాళ్ళకు నిత్యం డైలీ దినసరి జీవితంలో గడుస్తున్న వాటి కూడా ప్రియారిటీ ఇచ్చి ఆ విధంగా అయితే అటు పార్టీలు ఇటు ప్రజలు కూడా వాటికి అలవాటు పడ్డారు.
ఓకే. అవును అవును
ఉచిత విద్య వైద్యం ద్వారా ప్రజలకు వెళ్ళే అవకాశం ఉంటుందంటారా?
అవును ఉంటుంది సార్, 100% తప్పకుండా ఉంటుంది. నేను రీచ్ అయ్యేంత వరకు నేను రీచ్ అవుతున్నాను. ఇది ఒకవేళ ఒక హైదరాబాద్ ఓటర్లందరికీ ఒక సవాలు, అందరూ కళ్ళు మూసుకొని ఆలోచించండి ఒకసారి. మీరు నాకే ఓటేయమని నేను అడగట్లేదు మీకు. నేను ఎవరికి సరే ఓటేస్తే సరైంది. ఇప్పుడు అందరూ ఇప్పుడు అంటున్నారు కదా, నేను ఆ సర్వీస్ చేస్తాను, ఇవి చేస్తాము, అవి చేస్తాము అని చెప్పి స్పీచ్లు ఇచ్చే నాయకులకా, లేకపోతే డబ్బులు ఇచ్చే నాయకులకా, ఎవరికి ఓటేస్తే నేను సరైన ఓటు అనిపించుకుంటుంది? మీ ఓటుకి న్యాయం చేయండి మీరు కళ్ళు మూసుకొని ఆలోచించి. ఇప్పుడు నేను ముంగట్టుకు వచ్చాను, ఒక అడుగు వేసి ఇప్పుడు ఉచిత విద్య, ఉచిత వైద్యం అంటున్నాను. ఇప్పుడు వేరే కంట్రీస్ చూస్తుంటే ఎంత డెవలప్ అయ్యాయి సార్ అవి? ఇప్పుడు మనం కడుతున్నాము, ఇప్పుడు ఇన్ని డబ్బులు కడుతున్నాము, ఇన్ని ట్యాక్సులు కడుతున్నాము, అన్నీ చేస్తున్నాము. ఎంతవరకు ప్రజలకు న్యాయం చేకూరింది?
అంటే ప్రధానంగా ఎలా ఉండబోతుంది పోటీ హైదరాబాద్ ఎంపీ స్థానం నుండి?
ఉంటుంది సార్. ఇప్పుడు మనం చూసి తీసుకునే అజెండా నేను అనుకున్నట్టు పబ్లిక్లో రీచ్ అవుతే 100% వాళ్ళకి నచ్చుతుంది, 100% వాళ్ళు రీచ్ అవుతారు సార్.
అప్పుడు మీ ఏక్తా పార్టీకి సంబంధించిన ప్రెసిడెంట్ కూడా పార్టీ ప్రచారంలో పాల్గొంటున్నారు.
ప్రచారంలో పాల్గొంటున్నారు, నాతో ఉంటున్నారు, వస్తున్నారు, ప్రచారంలో పాల్గొంటున్నారు. ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ కష్టాలు ముస్లిమ్స్ కానీ వీళ్ళు కానీ అందరికీ వెళ్ళి మేము మాట్లాడుతున్నాం మొత్తం. ఇప్పుడు మొన్న ముస్లిం ఓటర్స్కి వెళ్ళి అడిగితే వాళ్ళు అదే అంటున్నారు, మేడం మాకు ముస్లిమ్స్ హిందూస్ అవన్నీ మతాలు ఉద్దేశించి అవన్నీ ఏం లేవు, మీకు 100% ఓటేస్తాము అని చెప్పి వాళ్ళు కూడా సపోర్ట్ ఇస్తామంటున్నారు.
మేడం, ఇప్పుడు ఎన్నికల ప్రచారం కూడా మరికొద్ది రోజుల్లో ముగియబోతుంది. మే 13వ తారీఖు కూడా ఎన్నికల ఓటింగ్ అయితే జరుగుతుంది. ఈ నేపథ్యంలో మీకు ప్రెషర్ కుక్కర్ వచ్చింది. ఈ ప్రెషర్ కుక్కరు సంబంధించినటువంటి చాలా స్వతంత్ర అభ్యర్థుల గుర్తులు కూడా చాలా వరకు అంటే ప్రత్యేకంగా ఈ గుర్తును ప్రజల్లోకి తీసుకెళ్ళి చూపిస్తున్నారా, కేవలం ఇలాంటి పత్రాల ద్వారా చెప్పిస్తారు?
అవును. ఇలాంటివి చూపిస్తున్నాము, ఇది కూడా తీసుకెళ్ళి చూపిస్తున్నాను. నన్ను గెలిపిస్తే 100% ప్రెషర్ కుక్కర్లు కూడా ఇస్తామని చెప్తున్నాను. లేచినప్పటి నుంచి పొద్దున్న ఇంట్లో కిచెన్కి వెళ్తే ప్రెషర్ కుక్కర్ ప్రత్యక్షంగా కనిపిస్తుందండి.
అంటే ప్రెషర్ తగ్గించడానికా, నేను పథకాలతో పాటు ఇవ్వడానికి?
ఇప్పుడు అంటే ప్రెషర్ కుక్కర్ కూడా ఉంది కదా, మన ఈ ప్రెషర్ పెడితే ఆ ప్రెషర్ నుంచి మనకు బయటికి వచ్చి మనం ఉన్నాం కదా అని గుర్తు చేస్తుంది కదా. నా పేరు తులసి, ఇంకా మీకు రోజులు ఇవ్వగానే తులసి మొక్కకు నీళ్ళు పోస్తుంటే కూడా నేను గుర్తొస్తాను వరకు, అరే ఫలానా తులసి హైదరాబాద్ నుంచి కంటెస్ట్ చేస్తుంది కదా అని చెప్పేసి వాళ్ళకి గుర్తింపు కూడా ఉంటుంది. యాక్చువల్గా మనం చెప్పాలంటే ఒక మతతత్వ పార్టీ కాదు, మతాన్ని ఉద్దేశించే పార్టీ కాదు.
అంటే ప్రధానంగా ఒక కొన్ని అడుగుతా మేడం, బీజేపీ పార్టీ నుంచి మాధవీలత గారు పోటీ చేస్తారు, వారిపై మీ అభిప్రాయం?
వారిపై మా అభిప్రాయం ఏం లేదండి. వాళ్ళు చెప్పే అజెండా, వాళ్ళు చెప్పే మేనిఫెస్టో, వాళ్ళ పార్టీ వాళ్ళు వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు 100% వాళ్ళు ట్రై చేసుకుంటున్నారు. మా పార్టీ నుంచి మేము 100% మేము చేస్తున్నాము. జనాలకి ఏది కరెక్ట్ అనిపిస్తే అది వాళ్ళు వెళ్తారు కదా.
మరి ఎంపీ ఇప్పుడు ఉన్నటువంటి ఎంపీ అసదుద్దీన్పై మీ
నేను అదే చెప్తున్నా, నేను చెప్పే మీకు అవసరమే లేదు. ఇప్పుడు 75 సంవత్సరాల నుంచి మీరు హైదరాబాద్ సిచ్యువేషన్ మీరే చూడండి. ఇప్పుడు ఎంఐఎం ఏం చేసిందో చూడండి, రేపు బీజేపీ ఏ గవర్నమెంట్ ఎన్ని చేసిందో మీకు కళ్ళ ముంగటికి కనిపిస్తున్నాయి. ఒకటే ఇప్పుడు హైదరాబాద్ని ముంగటికి తీసుకురావాలి. ఇప్పుడు మెట్రో వచ్చిందా అండి? ఇన్ని రోజులైంది, రోడ్స్ వచ్చాయా? మెట్రో వచ్చిందా? ఆ ఫుట్పాత్ మొత్తం కవర్ చేసేస్తారు. హైదరాబాద్ చార్మినార్కి వెళ్తే ఒక 2 అవర్స్ అయితే కానీ బయటికి రాలేము మనం ఇక్కడ నుంచి ట్రావెల్ చేస్తే. మళ్ళీ ఇన్ని రోజులు ఎందుకు చేయలేదు సార్ అసద్ సార్, ఎందుకు చేయలేదు ఇన్ని రోజుల నుంచి?
అంటే ముఖ్యంగా అంటే ప్రధానంగా చెప్పుకోవాలంటే అసదుద్దీన్ కూడా అటు గవర్నమెంట్ ప్రభుత్వం ఎవరికి వచ్చినా వారి మద్దతు ప్రకటిస్తూ కూడా అటు ఓల్డ్ సిటీ అభివృద్ధి కూడా కొంచెం పాటుపడుతున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో కూడా అటు 10 ఏళ్ళ బీఆర్ఎస్ పార్టీలో కూడా వారికి మద్దతు ఇచ్చారు, బహిరంగంగా మద్దతు ఇచ్చారు, కొన్ని పనులను అయితే చేయించుకున్నారు ఆ ఓల్డ్ సిటీకి సంబంధించి కూడా.
అవును,
ఇప్పుడు 10 సంవత్సరాల తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం పోయిన తర్వాత ప్రజాపాలన పేరుతో, మార్పు పేరుతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ యొక్క పరిపాలన వల్ల ప్రజల్లో ఎలాంటి స్పందన అవుతుంది? మీరు వ్యతిరేకత ఉందనుకుంటున్నారా?
ఇదంతా ప్రజలను మాయ చేస్తున్నారు సార్.
పాలన మార్పు ద్వారా
ఇదంతా వాళ్ళ వాళ్ళు అన్నీ చేసుకుంటారు, కానీ అంతా మాయ చేసి ప్రజలకు మాత్రం ఒక్క రూపాయి కూడా లాభం లేదు వాళ్ళకి.
అంటే 6 గ్యారెంటీలు
ఏ గ్యారంటీలు, ఏ పథకాలు వచ్చినాయి సార్? ఇప్పుడు మొన్న మా కార్డులు చేయండి, పథకాలు ఏం రాలేవు మేడం నాకు చేయించండి అని చెప్పి వాళ్ళు మొత్తుకుంటున్నారు. మాది ఫ్యాషన్ స్టూడియో ఉంది, బుటిక్ నడిపిస్తుంటాను నేను. మా వర్కర్స్ కూడా ముస్లిమ్స్ ఉంటారు. దానికి వాళ్ళని వెళ్ళి ఇంటికి వెళ్ళి అప్రోచ్ అయితే వాళ్ళ ఇంట్లో హాస్పిటలైజ్ అయితే కూడా డబ్బుల కోసం నన్ను అడుగుతున్నారు. కానీ మీకు ఓవైసీ సార్ ఉన్నారు కదా, మీకు కార్డులు ఉంటాయి కదా, మీరు అవన్నీ సద్వినియోగం చేసుకోవచ్చు కదా, డబ్బులు ఎందుకు అని అంటే ఏమంటున్నారు వాళ్ళు, అవన్నీ చెప్పుకోవడానికే మేడం మాకు ఒక రూపాయి కూడా లాభం లేదు అని అంటున్నారు వాళ్ళు. అంటే ఇప్పటికీ కూడా ప్రజలన్నీ కష్టాలలోనే ఉన్నారు ప్రజలందరూ. ఇప్పుడు నేను అందుకే ఉచిత విద్య ఉచిత వైద్యం అంటున్నా, మీకు అది అర్థం కావట్లే.
మరి
ఏ పథకాలు కిందికి కూడా రావివి మీకు.
ఫ్రీ 6 గ్యారెంటీలు ఫ్రీ బస్ మీరు ఎక్కారా?
ఎక్కాను నేను, ఎక్కి కూడా ట్రావెల్ చేశాను నేను ఒకసారి.
ఎలా ఉంది?
ఓకే, it's okay, free ఉంది, దాంతో ఒకదాంతో ఉపయోగం ఏం లేదు కదా సార్. ఇప్పుడు మీకు ఫ్రీ బస్ 500 రూపాయలు అసలు ఎలిజిబుల్ వాళ్ళు అందరికీ ఉన్నారా సార్?
500 రూపాయల గ్యాస్ అంటున్నారు.
ఇప్పుడు లేరు కదా. ఇప్పుడు ఓన్లీ మైనారిటీ ఎస్సీ ఎస్సీ వాళ్ళు అంటున్నారు. దీంట్లో ఎంతమంది ఎలిజిబుల్ ఉన్నారు, వాళ్ళకి అందుతుందా ఇది? మీరు ఆలోచించండి. ఇంకా మతము కులము ఇవన్నీ మనం అనుకుంటూ వెళ్తే ఎలిజిబుల్ వాళ్ళకి అది దక్కట్లేదు కదా. ఇప్పుడు ఓసీ వాళ్ళు ఎంతమంది మీకు పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ ఎవరు సహాయం చేస్తారు? ఇప్పుడు వాళ్ళ కోటా ఎక్కడిది? ఇప్పుడు ఆర్యవైశ్య కార్పొరేషన్ అని కొత్తగా ఏర్పాటు చేశారు, దానికి ఫండ్స్ రిలీజ్ చేశారా? అది ఎంతవరకు ముంగటికొచ్చింది? హెల్ప్ చేస్తున్నారా? అంటే కమ్యూనిటీ వైజ్ కాదు నేను మాట్లాడట్లేదు. ఇప్పుడు ఓసీ వాళ్ళు చాలా మంది వెనుకబడి ఉన్నారు. వాళ్ళకి అసలు నిజంగా చూడాలంటే కుటుంబం నడవడానికి కూడా వాళ్ళకి క్లిష్ట పరిస్థితులలో ఉన్నారు వాళ్ళు. ఆర్థికంగా ఎంప్లాయ్మెంట్ లేదు, కార్డులు లేవు, ఏం లేవు, కోటాలు లేవు. వాళ్ళ పరిస్థితి ఏంటి మళ్ళీ?
ఇదైతే మనమైతే పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో 17 ఎంపీ స్థానాలు కూడా పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారం జరుగుతుంది. ప్రధాన పార్టీలతో పాటు కూడా అటు స్వతంత్ర అభ్యర్థులు మరి చిన్న చిన్న పార్టీలు కూడా పెద్ద ఎత్తున పోటీని వస్తున్నాయి. ఈ నేపథ్యంలో కూడా హైదరాబాద్ పార్లమెంటు స్థానం నుండి కూడా అటు ఎంఐఎం, కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీలకు ధీటుగా సరాఫ్ తులసి గుప్తా గారు అయితే ప్రెషర్ కుక్కర్ ఉన్నటువంటి గుర్తుతో కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ప్రచారం కూడా చేస్తున్నారు. వారికి ఎవరు కూడా భయం లేదు నాకు ప్రచారం చేయడానికి, నా ఎజెండా ఉచిత విద్య, ఉచిత వైద్యం అంటూ కూడా ముందుకు సాగుతున్నారు.
వైద్యం.
ప్రధానంగా ఈ పార్లమెంటు పరిధి నుంచి కూడా చివరిగా వారి మాటల్లో పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారో క్లుప్తంగా చెప్పండి మేడం మా యొక్క ప్రేక్షకులకు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ సరాఫ్ తులసి గుప్తా, హైదరాబాద్ ప్రజా ఏక్తా పార్టీ నుంచి, హైదరాబాద్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి లోక్సభ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. సార్ అంటున్నారు ఇప్పుడు అసదుద్దీన్ పోటీగా ధీటుగా మీరు ఎలా పోటీ చేస్తున్నారు అంటే, భయం ఎందుకు సార్, మనకు ధైర్యం ఉంటే చాలు కదా దీనికి. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారో ఇన్నేళ్ళు చూపించాము, మనం ఇది చేస్తున్నామని మనం ముంగటికి వచ్చాము. దానికి వాళ్ళతో పోటీ చేయడానికి మీరు సరైన వారా కాదా అవన్నీ మనకి మ్యాటర్ కాదు కదా. ఇప్పుడు దానికి ఒకటే ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఇన్ని రోజుల నుంచి ఏం చేశారో మీరే మీ కళ్ళతో చూడండి. రోడ్ డెవలప్మెంట్స్ కానీ, వైద్యం కానీ, విద్య కానీ, అక్కడ ఏ ఎంప్లాయ్మెంట్ కానీ ఏం తీసుకొచ్చారు. ఇప్పుడు నేను డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసినప్పుడు ఎంతమంది ఎన్ని కష్టాలు చెప్పుకున్నారు వాళ్ళు, చూస్తున్నాం నేను అది కూడా. ఇప్పుడు బీజేపీ ఉంది, మీరు అంటున్నారు మాధవిలత కంటెస్ట్ చేస్తుంది, మీరు తనతోని పోటీ చేస్తున్నారు అని చెప్పి. తనతో నాకు పోటీ ఏం లేదు సార్, మా పార్టీ అజెండా ఇలా ఉంది, ఇంతకన్నా మీకు ఇంకేం కావాలి అని చెప్పి నేను అడుగుతున్నా అట్లా అని చెప్పి మనం ముంగటికి వెళ్తున్నాం అంతే.
ఇది ఈనాటి అయితే హైదరాబాద్ పార్లమెంట్ స్థానం నుండి కూడా వివిధ అభ్యర్థులు అయితే పోటాపోటీ ప్రచారం చేస్తున్నారు. మనతో పాటు కూడా ఈరోజు 15వ నెంబర్ గుర్తు అయినటువంటి ప్రెషర్ కుక్కర్పై కూడా గుర్తుపై ఓటు వేసి తనందరినీ గెలిపిస్తే కూడా ఉచిత విద్య వైద్యం అందిస్తారని కూడా మన స్టూడియోలో ఈరోజు అయితే వారితో ముచ్చటించడం జరిగింది. ఇలాంటి వ్యక్తులను అలాగే స్వతంత్ర అభ్యర్థులతో పాటు చిన్న చిన్న పార్టీల నుంచి ప్రజలకు సేవ చేయాలనే తత్వంతో ముందుకొచ్చిన వారికి ప్రతి ఒక్కరికి ఎల్లవేళలా మా V3 News Vishwambhara దినపత్రిక కూడా తోడుంటుందని కూడా మేము తెలియజేస్తున్నాం. ఇది ఈనాటి ప్రత్యేక కార్యక్రమం. మళ్ళీ కలుద్దాం, అంతవరకు సెలవు. నమస్తే మేడం.
నమస్తే.